Touch me, you can touch me, you can feel me, you can feel me, you can kiss me, you can tease me.
Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా భారీ వసూళ్లతో దూసుకుపోతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ అయి ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రికార్డ్ స్థాయిలో ఓపెనింగ్స్ రాబట్టింది. పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే ఎన్నడూ లేని విధంగా నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. ఇక రెండో రోజు అక్యుపెన్సీ కొంత తగ్గించినట్టు తెలుస్తోంది. అయితే ఆ అక్యుపెన్సీని పెంచడానికి మేకర్స్ కొత్త వ్యూహంతో వస్తున్నారు. విడుదల ముందు Neha Shetty Special Song ఉంటుందని ప్రచారం జరిగిన సినిమాలో అది లేకపోవడంతో అభిమానులు నిరాశపడ్డారు. అయితే ఇప్పుడు నేహా శెట్టిపై చిత్రీకరించిన ఆ పాటను సిద్ధం చేశారని ఆడియన్స్ కోసం థియేటర్లో యాడ్ చేయనున్నారట.
ఎక్కడెక్కడో చేవేరా, ఎక్కడెక్కడో చేవేరా,
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా యంగ్ డైరెక్టర్ సుజీత్ డైరెక్షన్ లో తెరకెక్కిన ఓజీ సినిమా భారీ అంచనాల నడుమ సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బుధవారం రాత్రే ప్రీమియర్స్ తో ఈ సినిమా సందడి మొదలైపోయింది. ప్రీమియర్స్ తోనే అత్యధిక కలెక్షన్ సాధించిన ఇండియన్ movie గా ఓజీ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేయడంతో పాటు మొదటి ఆట నుంచే బ్లాక్ బాస్టర్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. అలాగే వరల్డ్ వైడ్ ఫస్ట్ డే భారీ వసూలు రాబట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఓజీకి మొదటి రోజే నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. దీంతో ఈ కలెక్షన్స్ పవన్ కళ్యాణ్ ఇదివరకు సినిమాల్లోకెల్లా హైయెస్ట్ కలెక్షన్స్ రావడంతో ఓజీ tollywood దగ్గర సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేసింది. ఇక సెకండ్ డే కాస్త ఆక్యుపెన్సీ తగ్గినప్పటికీ మొదటి వారాంతం పూర్తయ్యే నాటికి భారీ వసూళ్లు గ్యారంటీ అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇదే ఆక్యుపెన్సీని మరింత పెంచేందుకు మేకర్స్ ఇప్పుడు సరికొత్త స్ట్రాటజీతో రాబోతున్నారట. ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ కి జోడీగా మలయాళ బ్యూటీ ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటించింది. అలాగే కోలీవుడ్ నటి శ్రియారెడ్డి ఓ కీలక పాత్ర చేసింది. అయితే వీళ్ళిద్దరూ కాకుండా ఓజీలో D J Tillu movie fame Neha Shetty కూడా కనిపించనున్నారని రిలీజ్ కు ముందు రోజు వరకు వార్తలొచ్చాయి.
ఎక్కడెక్కడో చేవేరా, ఎక్కడెక్కడో చేవేరా.
ఓజీలో ఆమె ఓ స్పెషల్ సాంగ్ చేసినట్లు కూడా చెప్పుకున్నారు. నేహా శెట్టి కూడా స్వయంగా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది కూడా. ఓజీలో తాను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నానని, తప్పకుండా ఆ సర్ప్రైజ్ అందరూ ఎంజాయ్ చేస్తారని ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ అప్పుడు నేహా శెట్టి చెప్పింది. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక ఫ్యాన్స్ కి నిరాశ ఎదురైంది. ఓజీ movie లో ఎలాంటి స్పెషల్ సాంగ్ కనిపించలేదు, నేహా శెట్టి ఎలాంటి క్యామియోలో కనిపించలేదు. ఇదే విషయాన్ని ఇటీవల ప్రెస్ మీట్ లో సుజీత్ దగ్గర ప్రస్తావిస్తే స్పెషల్ సాంగ్ గురించి ఏదైనా అనౌన్స్మెంట్ చేశామా అని సమాధానమిచ్చారు.
Touch me, you can touch me, you can feel me, you Feel me, you can kiss me, you can tease me.
దీంతో అభిమానుల్లో కాస్త గందరగోళం ఏర్పడింది. షూటింగ్లో పాల్గొనకపోతే నేహా శెట్టి ఓజీలో సర్ప్రైజ్ ఇస్తానని ఎందుకు చెబుతుంది? అందులోనూ O G creative director Ashwin Mani recent గా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోలు కూడా సాంగ్ షూటింగ్ జరిగిందనే విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. కానీ సుజీత్ మాత్రం ఓజీలో అసలు అలాంటి పాటే లేదన్నట్లుగా మాట్లాడాడు. అయితే తాజాగా వినిపిస్తున్న టాక్ ఏంటంటే ఓజీ movie కోసం మేకర్స్ కొత్త పాటను సిద్ధం చేశారు.
చేవేరా ఎక్కడెక్కడో చేవేరా ఎక్కడెక్కడో చేవేరా.
వీకెండ్లో ఆడియన్స్ ను థియేటర్స్ కి రప్పించేందుకు ఈ సాంగ్ ని సినిమాలో యాడ్ చేయాలని భావిస్తున్నారట. ఓజీలో నేహా శెట్టిపై చిత్రీకరించిన ఈ స్పెషల్ సాంగ్ ని సోమవారం నుంచి థియేటర్స్ లో యాడ్ చేయబోతున్నట్లు సమాచారం. దీంతో సోమవారం నుంచి ఓజీ థియేటర్ వెర్షన్ లో D J Tillu beauty Neha Shetty special song ని ఆడియన్స్ చూసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే ఓజీలో ఆ స్పెషల్ సాంగ్ ఏ ప్లేస్ లో యాడ్ చేస్తారో తెలియదు, కానీ సినిమాని మరింత ప్రత్యేకంగా ఈ స్పెషల్ సాంగ్ మారుస్తుందని power star Pawan Kalyan fans అయితే భావిస్తున్నారు. మరి movie టీం నుంచి ఈ స్పెషల్ సాంగ్ యాడ్ చేయడంపై ఎలాంటి అఫీషియల్ ప్రకటన ఇప్పటివరకైతే రాలేదు. రేపటిలోగా దీనిపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
Touch me, you can touch me, you can feel me, you can feel me, you can kiss me, you can tease me.